ఏ జిల్లాకైనా కానీ, ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఆశ పెట్టుకునేది ఏంటంటే కోఆపరేటివ్గా పనిచేసుకొని ముంగడు పోయేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ అంటేనే it is for the people, of the people, by the people. ఈ of the people, by the people అనేది మీ జన్మ హక్కు. మీ ఓట్ అనేది జన్మ హక్కు. మీరు కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈడ ఈ స్కూల్ కూడా పెట్టింది ఏంటంటే మీ జన్మ హక్కుని కాపాడుకోనికి. ఆ జన్మ హక్కుని ఎట్లా కాపాడాలంటే చదువుకుంటేనే. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమన్నాడు? Agitate, exploit your mind, see that you live honourably. అంటే మనం ఏది బతికినా మనకి ఇజ్జత్ ఉన్నట్టు బతకాలి. జనాలలో మాటలు వచ్చిన తర్వాత కలెక్టర్ గారు చెప్పిర్రు, చదువుకుంటేనే నీకు రెస్పెక్ట్ వస్తుంది. మా భాస్కర్ గారు చెప్పిర్రు, ఫ్యాక్ట్ అది. వాళ్ళందరూ గవర్నమెంట్ ఆఫీషియల్స్. మనం అనుకుంటాం ఇక్కడ కూర్చున్నాం, కానీ నా దృష్టిలో వాళ్ళు తీసుకున్న రెస్పాన్సిబిలిటీ మనకు అందరికీ తెలియదు, ప్రజలకు తెలియదు ఇవన్నీ. కానీ పాయింట్ ఏంటంటే ఆఫీసర్లకు ఉన్న బాధలు, వాళ్ళకున్న సమస్యలు నాకు ముందు కూడా నాకు తెలియలేకటే. కానీ 2004 మంత్రి అయిన తర్వాత ఆఫీసర్ల సమస్య, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళు వర్క్ చేసే పద్ధతి గిట్ల నేను ఆలోచన పెట్టుకుంటే 1991లో నాకు ఒక పెద్ద సీరియస్ ట్రాజడీ అయింది. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ ఎంత కష్టపడ్డారో స్వయంగా నా కళ్ళతో చూసిన. అప్పుడు నాకు అర్థమైంది, గవర్నమెంట్లో పనిచేయాలంటే అంత ఆషామాషి కాదు. ప్రజలకు నేను ఎందుకు అప్పీల్ చేస్తున్నంటే, ఏ పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయినా, ఏ గవర్నమెంట్ ఆఫీషియల్ అయినా ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆయన ద్వారా పని చేయించుకోవాలి, ఆయన ద్వారా ఏముంటుందో రూల్స్, రెగ్యులేషన్, ప్రోటోకాల్ అనేది దాన్ని రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత నేను బెల్లంపల్లి ప్రజలలో అందరికీ నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇవాళ ఈ స్కూల్ తీసుకొచ్చిన 200 కోట్లది దీంతో ఎండ్ కాదు, నా దృష్టిలో చాలా చాలా డెవలప్ చేసేది ఉంది.